నెల్లూరు జిల్లా సైదాపురం మండలం హౌస్ హోల్డర్ ఎన్ పీ సీ ఐ సర్వేలలో జిల్లాలోనే సైదాపురం మండలం మూడవ స్థానంలో ఉందని, జిల్లా అధికారుల ఆదేశాల మేరకు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ఈ సర్వే పూర్తి చేస్తున్నామని మండల అభివృద్ధి అధికారి శివకుమార్ చెప్పారు. సైదాపురంలోని స్థానిక మండల పరిషత్ కార్యాలయం నందు శుక్రవారం ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, హౌస్ హోల్డర్ ఎన్పిసిఐ సర్వేలను దాదాపు ఎనభై ఏడు శాతం పూర్తి చేశామని, నిర్ణీత గడువులోగా సర్వే పూర్తి చేస్తామని ఆయన తెలిపారు.
ఇరవై తొమ్మిదవ తారీఖున ఒక స్పెషల్ డ్రైవ్ని నిర్వహించవలసిందిగా శ్రీయుత జిల్లా కలెక్టర్ గారు ఆదేశించినారు. హౌస్ హోల్డ్ సంబంధించింది, అదేవిధంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ సంబంధించి స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని కలెక్టర్ గారు ఆదేశించిన మీదట ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి మన సైదాపురం మండలంలో స్పెషల్ డ్రైవ్ని ప్రారంభించడం జరిగింది. మనకి మొత్తం మన మండలంలో పదహారు వేల నూట పంతొమ్మిది హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. మనం దాదాపు ఎయిటీ సెవెన్ పర్సెంట్ కంప్లీట్ చేస్తున్నాం. అంటే పదమూడు వేల తొమ్మిది వందల ఎనభై హౌస్ హోల్డ్స్ని కం సర్వే కంప్లీట్ చేసాము. ఇంకా మనం చేయాల్సింది రెండు వేల నూట ముప్పై తొమ్మిది కంప్లీట్ చేయాలి. ఈరోజు మనం రెండు వందల ఎనభై ఏడు కంప్లీట్ చేసాం ఇప్పటిదాకా. దీంతో ఏంటంటే ఎనభై ఏడు శాతం సర్వే కంప్లీట్ అయింది. జిల్లాలో మనం మూడవ స్థానంలో ఉన్నామని చెప్పేదానికి గర్విస్తూ ఉన్నాము. మిగతా కూడా ఏంటంటే సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా ఫీల్డ్లో ఉండి దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. సాయంత్రానికి మ్యాక్సిమము మనం దాదాపు ninety eight percent ninety nine percent complete చేసేదానికి ఈరోజు ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు మనకి మైగ్రేషన్ దీనికి సంబంధించి, అదేవిధంగా ఓటీపీ ద్వారా మనం సర్వే చేసేదానికి ఈరోజు వెసులుబాటు కల్పించారు. కాబట్టి ఈ రెండింటి వల్ల ఏంటంటే మన సర్వే మరింత వేగంగా చేసేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎన్పిసిఐ అకౌంట్ల మ్యాపింగ్ కూడా చాలా ఫాస్ట్గానే జరుగుతూ ఉంది. కాబట్టి మన సిబ్బంది అందరి సహకారంతో మండలాన్ని మంచి స్థానంలో నిలిపేదానికి కృషి చేస్తున్నాం. జరిగేది హౌస్ హోల్డ్ సర్వే జరుగుతుంది. అదేవిధంగా ఎన్పిసిఐ అంటే బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి అనుసంధానించిన సర్వే, ఈ రెండు కూడా జరుగుతూ ఉంది ఈరోజు. దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం.
P R water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. పిఆర్ వాటర్ ప్రూఫింగ్ గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.